ఫుట్ ప్రింట్స్ ఈ సిరీస్లో థర్టీ డేస్ వరుసగా ఇస్తున్నా. ఈరోజు మీకు ఎదురు పాండవుల వద్ద కొండెంగ చిత్రం చూడండి. ఎంత అడవి జంతువులో వరుసగా చూస్తూ ఉండండి. అద్భుతమైన జంతువులను పరిచయం చేస్తా. ఈ కొండెంగ చూడండి, కొండల మీదనే ఉంది కాబట్టి ఇది కొండెంగ. కొండల మీద దూకుతుంది కాబట్టి కొండెంగ అని పేరు వచ్చినట్టుందేమో చూడండి. ఇక్కడ ఈ మంకీ అత్యంత ప్రాచీనమైన జాతికి చెందిన మంకీ కోతిగా చెప్పొచ్చు. గ్రే langur మగ కోతి అని చెప్పొచ్చు. ఎక్కువగా వివిధ రకాల ఆవాస ప్రాంతాలలో కనిపిస్తుంది. ఇవి మానవ ఆవాసాలకు కూడా అనుగుణంగా మసులుకొని జీవిస్తాయి. అందుకే ఆది మానవులు ఈ గ్రే langur జాతికి చెందిన, అంటే దీని బరువు ఎత్తు వీటిని బట్టి చూస్తే ఇది మగ langur మంకీగా చెప్పొచ్చు. చిన్న తల, బలమైన కాళ్ళు చేతులు, పొడవైన తోక. మరి ఈసారి మీరు ఎదురు పాండవుల వద్ద ఈ langur monkey, మనమైతే సాధారణ భాషలో కొండెంగ అంటాం. మరి ఈ కొండెంగను చూడండి, ఇది ఎక్కడుంది? తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం తిరుమలగిరి గ్రామ పరిధిలో పాండవుల గుట్ట పైన ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎవరితో కలిసి ఈ గుట్టకు వెళ్తారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. మీ అభిప్రాయం అయితే తప్పక రాయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.